నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఛాయ్ పేరిట చేస్తున్న పర్యటనను జయప్రదం చేయాలని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు. ఈ రాత్రికి రాజమండ్రి చేరుకుని సెప్టెంబర్ 1వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం పలు కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం, సమపాలలో ఎన్డీఏ పాలన సాగిస్తోందని వారు చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు నిర్దేశం చేస్తూ బలమైన బీజేపీ, బలమైన భారత్ నినాదంతో మాధవ్ చేపట్టిన పర్యటన రోజుకో జిల్లాలో సాగుతోందని వారు వివరించారు.
అందులో భాగంగా తూర్పు గోదావరి జిల్లా మన రాజమహేంద్రవరం నగరానికి
అందరికీ నమస్కారం.
పార్టీ పాత్రికేయ మిత్రులు.
జాతీయవాద శక్తులంటే వినాయక చవితి గురించి కూడా ముఖ్యమంత్రిని కలిసి మన గోకరాజు గంగరాజు గారి నాయకత్వంలో ప్రతి చోట వినాయక చవితి ఏ విధంగా ప్రభుత్వం మద్దతు ఇవ్వాలి అంటే కూటమి ప్రభుత్వం 25 కోట్లు ఎలక్ట్రిసిటీకి కేటాయించారు. అంటే ఈ విధంగా జాతీయవాదుల యొక్క ప్రాబల్యం రాష్ట్రంలో విస్తరించే పరిస్థితులు ఏర్పడ్డాయి. జాతీయవాదం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఈ రెండు భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యాలు. జాతీయవాద భావాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడం. ఈ అభివృద్ధిలో ప్రధానంగా గ్రామం దగ్గర నుంచి కేంద్రం సహకరించేటువంటి పరిస్థితి. గ్రామంలో ముఖ్యమంత్రి మాజీ మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామాలకి ఎన్ఆర్ఈజిఎస్ తరపున ఈ సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇందులో 5,000 కోట్లతో ఓన్లీ రోడ్లు వేశారు. మరొక 1,250 కోట్లు కేంద్రం నుంచి వచ్చే నిధులు సర్పంచుల అకౌంట్లో వేయబోతున్నారు. అలానే జలజీవన్ మిషన్ కార్యక్రమంలో మన రాజమండ్రి గోదావరి దగ్గర నుంచి అమలాపురం దాకా నీళ్లు ఇచ్చే కార్యక్రమంలో రాష్ట్రంలో 11 నదులు నీళ్లని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకి ఇవ్వడానికి 50,000 కోట్లతో కేంద్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన దాన్ని కేంద్రం పరిశీలన చేస్తుంది. అంటే గ్రామంలో నదుల నీరుని ఇవ్వాలి. గ్రామాల్లో ఇప్పటి వరకు బోర్లు వేసి ట్యాంకులు ఎక్కించి నీళ్లు ఇచ్చేవారు. జలజీవన్ మిషన్ యొక్క లక్ష్యం బోర్లో నీళ్లు ఇవ్వడం అనేది మన జగన్మోహన్ రెడ్డి లక్ష్యం అయితే కేంద్రం యొక్క డైరెక్షన్ మార్చాడు ఆయన. మార్చి బోర్డులో నీళ్లు ఇవ్వడమే చేశాడు. దానికి కూడా 25,000 కోట్లు ఇస్తే దానికి 50 కోట్లు 100 కోట్లు కూడా ఆయన ఖర్చు పెట్టలేకపోయాడు. ఈ జలజీవన మిషన్కి దేశంలో 70,000 కోట్లు, గుజరాత్లో 40,000 కోట్లు, వెస్ట్ బెంగాల్లో, కేరళలో ఖర్చు పెడితే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం గ్రామాల్లో నదుల నీళ్లు గ్రామాలకు ఇవ్వాలి. ప్రతి వాళ్ళకి రాజమండ్రిలో స్వచ్ఛ జలం తాగుతున్నాం, అలాంటి నీటిని గ్రామాలకు ఇవ్వాలి. 11 నదుల్లో నీళ్లు అన్ని గ్రామాలకు ఇవ్వాలి. దీనికి 50,000 కోట్లు కేంద్రం ఇవ్వాలని నిర్ణయించింది. ఈ విధంగా నేను చెప్పుకుంటూ పోతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఏకరువు పెట్టడం కోసం ఈ ప్రెస్ మీట్ కాదు, లక్ష్యాన్ని వివరించడం కోసం కొన్ని అంశాలు మీ ముందుంచడం కోసం ప్రస్తావన చేశాను.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు జిల్లాల పర్యటనలో భాగంగా సారథ్యం పేరుతో బలమైన భారత్ బలమైన బీజేపీ అనే నినాదంతో ప్రతి జిల్లాలోని సమావేశాలు ఏర్పాటు చేస్తూ శోభాయాత్రలు నిర్వహిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంటూ ఎన్డీఏ బలోపేతం కోసం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం అనేక కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ సారథ్యం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. రేపటి రోజున ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా రాజమహేంద్రవరం తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వై జంక్షన్ నుంచి ఆనం కళాకేంద్రం వరకు శోభాయాత్ర నిర్వహించడం, ఆ తదుపరి సుబ్రహ్మణ్య మైదానంలో బహిరంగ సభ, అదేవిధంగా ఇంటలెక్చువల్స్తో మీటింగు, అదేవిధంగా మీడియా మిత్రులతో చిట్చాటు, అనేక కార్యక్రమాలని ముందుగా అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేమంతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏ విధంగా పురోగమిస్తుంది, ఏ బలమైన శక్తిగా ఎలా రూపొందిస్తుంది అనేది 2 రోజుల క్రితమే వచ్చిన ఇండియా టుడే మూడ్ ఆఫ్ the సర్వేలో ఏ విధంగా రిజల్ట్స్ వచ్చినాయో కూడా మనందరం చూసాం. ఈరోజు ఎన్నికలు జరిగితే దేశవ్యాప్తంగా 324 స్థానాలు ఎన్డీఏ కూటమి లోక్సభ స్థానాలు సాధించి మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందంజలో ఉంది. అట్ the same time ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమి 208 స్థానాలకే పరిమితమైన పరిస్థితిని కూడా ఇండియా టుడే మూడవది సర్వేలో చూసాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఇప్పటికే ఉన్న 21 ఎంపీ సీట్లకి అదనంగా ఇంకో 2 స్థానాలు కైవసం చేసుకునే దిశగా ఉందనేది కూడా ఇండియా టుడే మూడవ నేషన్లో ఇవాళ బయటపడింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ అక్కడ రాహుల్ గాంధీ కానీ చేసే ప్రవర్తన ఒక చిన్నపిల్లల మాదిరిగా ఉందో తప్పించి పరిణతి చెందిన రాజకీయవేత్తలు వాళ్ళు ప్రవర్తించడం లేదు.